సంకట చతుర్థి హిందువులు రోజంతా కఠినమైన ఉపవాసం ఉండి రాత్రివేళ చంద్ర దర్శనం చేసుకుని గణపయ్యను పూజించిన తర్వాతే ఉపవాసాన్ని విడుస్తారు. ప్రతి నెల కృష్ణపక్షం పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజును చతుర్దశిగా నిర్వహించుకుంటారు. ఈ చతుర్దశి మంగళవారం నాడు వస్తే అంగారకి సంకటహర చతుర్థి అని అంటారు. సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండి గణపయ్యకు పూజలు నిర్వహిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. శనివారం సంకటహర చతుర్థి పురస్కరించుకుని ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని గణపయ్య సేవలు తరించారు. ప్రతి నెల సాయం వేళ చతుర్థి తిథి ఉన్నప్పుడే సంకటహర చతుర్థిగా పాటించాలని నియమాలు చెప్తున్నాయి. అయితే సంకటహర చతుర్థి ప్రతి నెల ఎప్పుడు ఉంటుందో తెలుసుకునేందుకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పుస్తకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ పుస్తకంలో సంకట చతుర్థి వివరాలతో పాటు పండగలు, ఇతరత్ర విశేష పూజలకు సంబంధించిన వివరాలు ఉన్నాయి. ఈ పుస్తకాన్ని ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ ప్రారంభించి భక్తులకు అందించారు.
గణపతి భగవానుడి పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి క్రోధీనామ సంవత్సర ఉగాది ఈ నూతన తెలుగు సంవత్సరం లోపల, నూతన సంవత్సరం లోపల వచ్చే సంకటహర చతుర్థి ప్రతి మాసం వచ్చే దాని వివరాలను, అదేవిధంగా మన పండుగలు, విశేష కార్యక్రమాలు, విశేష పూజల వివరాలను సంబంధించి ఆలయ ట్రస్ట్ ద్వారా ఒక సావనీరును విడుదల చేయడం జరిగింది. ఆ <clears throat> book ఆవిష్కరణ కార్యక్రమాన్ని గౌరవ డైరెక్టర్లు అందరూ పాల్గొని ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్, నాతో పాటు ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య గారు, అదేవిధంగా పెద్దలు పెతిరాములు గారు మరియు డైరెక్టర్లు అందరూ పాల్గొని ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భక్తులందరికీ ఇప్పుడు గౌరవ డైరెక్టర్ల చేతుల మీదుగా పుస్తకాన్ని వాళ్లకు పంచడం కార్యక్రమం జరుగుతుంది.